Bigg Boss house లో మరొక వారం ఆట మొదలైంది. ఇక ఈ వారానికి సంబంధించి నామినేషన్స్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ హౌస్ లో చాలా వాడి వేడిగా జరిగింది. నామినేషన్స్ లో భాగంగా చివరిగా ఆరుగురు నామినేషన్స్ లోకి వచ్చారు. ఇక అందులో ముందుగా పృథ్వీ, నైనిక, సోనియా, ప్రేరణ, ఆదిత్య, నబీల్ వీళ్ళల్లో ఒకరిని సేవ్ చేసే అవకాశం హౌస్ చీఫ్ అయినటువంటి నిఖిల్ కి ఇచ్చాడు బిగ్ బాస్. అందులో భాగంగా నిఖిల్ మాట్లాడుతూ నేను నైనికని సేవ్ చేద్దాం అనుకుంటున్నాను బిగ్ బాస్ అంటూ చెప్తాడు. ఇక దానికి కారణం ఏంటి అని బిగ్ బాస్ అడిగితే నిఖిల్ మాట్లాడుతూ మిగతా వారితో పోలిస్తే నైనిక నామినేట్ చేస్తూ చెప్పిన పాయింట్లు అంత స్ట్రాంగ్ గా అనిపించలేదు. ఇక నైనికని నామినేట్ చేసిన వాళ్ళలో ప్రేరణ కూడా ఒకరు అవటంతో ప్రేరణ నేను తన గేమ్ గురించి ఎక్కడా కూడా తనని నామినేట్ చేయలేదు కదా అంటూ అడుగుతుంది. అప్పుడు నిఖిల్ మాట్లాడుతూ నువ్వు తనని నామినేట్ చేసిన పాయింట్ ఏంటి అని అడిగితే నైనిక ఈ వీక్ అంతా కూడా చాలా డల్ గా అనిపించింది, సో ఆ కారణంతో నేను తనని నామినేట్ చేశానంటూ చెప్తుంది ప్రేరణ. ఇక అప్పుడు నిఖిల్ మాట్లాడుతూ గేమ్ అంటే కేవలం టాస్కులు కాదు కదా, మిగతావి కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉంటాయి అంటూ సో ఆ కారణం ద్వారా తనని నామినేట్ చేసిన కారణాలు అంత స్ట్రాంగ్ గా లేవు బిగ్ బాస్, సో అందుకనే నేను తనని సేవ్ చేస్తున్నా అంటూ చెప్తాడు నిఖిల్. ఇక ఆ తర్వాత ఇదే అంశంపై నిఖిల్ కి పృథ్వీకి మధ్య డిస్కషన్ జరుగుతుంది. ఆ డిస్కషన్ లో ఎందుకురా తనని సేవ్ చేశావంటే చెప్తాడు, తన గత రెండు వారాలుగా కాస్త వీక్ గా ఉంది, సో అందుకే తనని సేవ్ చేయాలని అనుకున్నాను అంతే పృథ్వీ అంటూ చెప్తాడనమాట. ఏం కాదులే సిస్టర్ సెంటిమెంట్ తీసుకొచ్చావు కదా అంటూ అంటాడు పృథ్వీ. అప్పుడు నిఖిల్ మాట్లాడుతూ ఒకవేళ ఆ టైంలో నేను నిన్ను సేవ్ చేసి ఉన్నా అందరూ కూడా బ్రదర్ సెంటిమెంట్ తీసుకుంటారు కదరా అంటూ చెప్తాడు. అందులో నేను నీ టీంలో ఉండాలి అని అయితే అనుకోవట్లేదు, అందుకే నేను తనని సేవ్ చేశాను, ఒకవేళ రేపేదైనా టాస్క్ వస్తే నేను నీతో పాటు ఆడాలి అని అనుకోవట్లేదు, సో అందుకే నేను నైనికని సేవ్ చేశానంటూ మాట్లాడతారు నిఖిల్. ఇదే అంశంపై నిఖిల్ కి పృథ్వీకి మధ్య కాస్త వాడివేడిగానే డిస్కషన్ అయితే జరిగింది. మొత్తంగా నైనికని సేవ్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.